శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 67వ శ్లోకానికి వచ్చేసాం. 67వ శ్లోకం. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధర పానాకులతయా కరగ్రాహ్యం శంభోః ముఖముకురవృంతం గిరిసుతే కథం కారం బ్రూమః తవ చుబుకమౌపమ్యరహితం. ఆదిశంకరాచార్యులు గారు మనకి అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణన చేస్తున్నారు. అందులో ముందు కిరీటం చెప్పారు. కిరీటం కింద కచభాగం, కచం మధ్యలో ఉండే పాపటి, పాపటి మొదట్లో ఉండే సింధూరం, తర్వాత నుదురు, నుదురు కింద కనుబొమ్మలు, కనుబొమ్మల కింద కళ్ళు, ఆ కళ్ళకు మళ్ళీ కనురెప్పలు, చూపులు, మళ్ళీ కళ్ళుల చూపులు పలికించే విధానం, చెవులు, ఈ కుండలాలు, అన్ని మనకు ముక్కు, మళ్ళీ చెంపలు, పెదవులు వర్ణిస్తూ వచ్చారు. పెదవుల్లో నాలుక, తర్వాత తాంబూలం అన్ని వర్ణించారు. చివరగా అమ్మవారి ముఖంలో ఉండే చుబుకాన్ని, గడ్డాన్ని వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అని లలితా సహస్రంలో వాళ్ళు చెప్పారు. వశిన్యాదేవతలు ఏం చెప్పారు? అమ్మవారి చుబుకంతో, గడ్డంతో పోల్చదగ్గవి ఏవీ లేవని చెప్పి వాళ్ళు వర్ణించారు. అమ్మవారి యొక్క ఆ గడ్డం యొక్క సౌందర్యాన్ని వర్ణించడానికి ఏమీ లేవని చెప్పి వర్ణించారు. అదే విషయాన్ని ఇక్కడ కూడా ఆదిశంకరాచార్యులు ఒప్పుకుంటూ కానీ మన చేత ధ్యానం చేస్తున్నారు. అది ఆయన గొప్పతనం. అమ్మవారి చుబుకాన్ని మనము గుళ్ళకు పోతాం గాని అమ్మవారి విగ్రహాల చుబుకాన్ని అంత గొప్పగా గమనించాం, అంత పరిశీలనగా చూడం మనం. కానీ ఆ పరిశీలనగా చూపిస్తున్నాడు ఆదిశంకరాచార్య గారు, ధ్యాన పద్ధతిలో చూపిస్తున్నారు. ఇక మనకు మామూలుగా కవులైతే ఈ ఆ స్త్రీల యొక్క గడ్డాన్ని ఆ బెల్లం ముక్కతోనూ లేదా మన బాగా పండినటువంటి ముదిరినటువంటి ఉసిరికాయతోనూ పోలుస్తుంటారు, మామూలు కవులు అలా చెప్తుంటారు. కానీ అవన్నింటినీ మించిపోయేసి ఆ తాత్వికమైన దృష్టి కూడా చెప్తూ ఒకేసారి అమ్మవారి యొక్క రూపాన్ని దర్శింపజేస్తున్నారు ఆదిశంకరాచార్య గారు. ఏం చెప్తున్నారు చూద్దాం.
కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరినా వత్సలతయా. గిరిసుతే, మూడో పదంలో గిరిసుతే, అమ్మవారు ఎవరట? గిరిసుతే, ఆ యొక్క హిమవంతు రాజు యొక్క కుమార్తె ఓ అమ్మా గిరిసుతే. గిరి అంటే కొండ, కొండల రాజు ఎవరు? హిమవంతుడు. హిమవత్ పర్వత రాజకుమార్తె ఓ అమ్మా, నీ యొక్క చుబుకాన్ని కరాగ్రేణ స్పృష్టం. కరాగ్రేణ, కరం అంటే చెయ్యి, అగ్రభాగం అంటే ఈ ముందు ఉండే వేళ్ళు, ఈ యొక్క ముందుండే వేళ్లతో ఆయన యొక్క ఎవరట? తుహినగిరిన. తుహినగిరణ అంటే తుహినం అంటే మంచు, మంచు కొండల రాజు ఎవరు? ఆ హిమవంతుడు. ఆ హిమవంతుడు వత్సలతయా, వాత్సల్యంతో, పిల్లల మీద తల్లిదండ్రులు చూపించే ప్రేమ వాత్సల్యం, గురువు తన శిష్యుల మీద చూపించేది వాత్సల్యం. ఆ వాత్సల్య భావంతో ప్రేమతో అమ్మవారిని యొక్క గడ్డం పట్టుకొని కరాగ్రేణ స్పృష్టం, స్పృష్టం పట్టుకున్నాట. ఆ గడ్డం పట్టుకొని మా అమ్మ కదూ, మా బుజ్జి కదూ, మా తల్లి కదూ, అమ్మా బోధినమ్మా అని ఎంతో ముద్దుగా మురిపంగా చూసుకున్నాట ఆయన. ఎవరు? ఆ హిమవంతుడు. ఎంత తపస్సు చేశాడో, అమ్మవారినే తన బిడ్డగా పొందాడు. పొందింది కాకుండా ఆ గడ్డం పట్టుకొని ఆయన పదే పదే అమ్మా మా బంగారు తల్లి ఆ బొంగుమూతి పెట్టుకుంటే వచ్చి ఆ గడ్డం పట్టుకొని బతిమలాడుకునేవాట ఆయన. కరాగ్రేణ స్పృష్టం, స్పృష్టం బాగా పట్టుకొని స్పృశించి దాంతో బాగా ముద్దుగా అమ్మవారితో ముద్దు ముద్దుగా ఉండే ఆ ముఖాన్ని పట్టుకొని ఆ గడ్డంతో పట్టుకొని అడుగుతున్నాట, అమ్మా అన్నం తినమ్మా, బూ తినమ్మా అని మళ్ళీ కూర్చుంటే బతిమలాడుకునేవాడట. ఎట్లా? కరాగ్రేణ, తన యొక్క చేతి యొక్క ముంజేతితో వచ్చి పట్టుకొని ముద్దు ముద్దుగా పట్టుకొని అడుగుతుండేవాడట. అంతటి భాగ్యశాలి అట ఆ హిమవంతుడు రాజు. గిరిసేనోదస్తం ముహురధర పానాకులతయా. అమ్మ పుట్టింటిలో అంత భోగం, అంత లాలిత్యం, అంత బాగా చూసుకున్నారు, అంత ఆదరంగా చూసుకున్నారు నీ తల్లిదండ్రి. ఎక్కడ? పుట్టింటిలో. పుట్టింటిలో తండ్రి అంత గొప్ప వాత్సల్యాన్ని చూపించాడు. ఇంకా మెట్టి నుంచి సంగతికి వస్తేనో గిరీశేనోదస్తం, ఆ గిరీశుడు, ఆ యొక్క కైలాస పర్వతం యొక్క రాజు అయినటువంటి నీ భర్త అయిన ఆ శివుడు ఏం చేశాట? ముహురధర పానాకులతయా, అధరం అంటే కింది పెదవిని, ఆ కింది పెదవిని ఆమె యొక్క నోదస్తం, ఆమె గడ్డం పట్టుకొని పైకెత్తి ఆ ముఖంలో ముఖం పెట్టి తన నోటితో ఆమె యొక్క కింది పెదవి యొక్క అధరామృతం, ఆ శృంగార భావనతో అధరామృతం చేశాడమ్మా నీ భర్త అయిన ఆ సదాశివుడు. అంతటి గొప్పవాడు ఆయన. శృంగార భావంతో, ప్రణయ భావంతో, ప్రణయ ప్రేమతో ఆయన అలా చేశాడు. నీ తండ్రి వాత్సల్యంతో ఆ విధంగా పెంచి లాలించాడు. ఒకరు లాలిస్తే ఒకరు పాలిస్తే, అలా నీ జీవితంలో వాళ్ళిద్దరూ అంత గొప్ప పని చేశారు. కరగ్రాహ్యం శంభోహ, అంతేనా? కరగ్రాహ్యం శంభోహో, అమ్మా ఆ శివుడికి ఎలా ఉంది తెలుసా? ముఖ ముకుర వృంతం. అమ్మా నీ ముఖం, నీ ముఖానికి వృంతం అంటే కింద గడ్డం ఎలా ఉందంటే అద్దానికి ఉండే పిడిలాగా ఉందట. కరగ్రాహ్యం తన చేత్తో పట్టుకుంటున్నట ఆ శివుడు. ఆ శివుడు అమ్మవారి ముఖం అనేటువంటి అద్దానికి పిడిలాగా ఉన్న ఈ గడ్డాన్ని పట్టుకొని అమ్మవారి ముఖంలో చూస్తున్నట. అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకున్నట్టుగా ఆ అమ్మవారి ముఖంలోకి తొంగి చూస్తున్నాడట ఆ శివుడు. అటువంటి సమయంలో ఈ గడ్డం ఎలా ఉందట? అమ్మవారి ముఖమే అద్దం అయితే ఆ అద్దానికి ఉండే వృత్తం పిడిలాగా ఉందట. పూర్వం రోజుల్లో మనం పాత రోజులు చూస్తే అద్దాన్ని పట్టుకొని చూసుకునేవాళ్ళు. ఇప్పుడంటే వచ్చేసి అందరా మనకు డ్రెస్సింగ్ టేబుల్స్ అవంతా. అప్పట్లో అలా కాదు కదా, ఒక అద్దానికి ఉంటే అద్దానికి పిడి ఉండేది, ఆ పిడి పట్టుకొని అద్దం చూసుకునేవాళ్ళు. అలాగా ఆ శివుడికి నీ గడ్డం ఎలా ఉందంటే అమ్మా, నీ ముఖమనే అద్దానికి ఒక పిడిలాగా ఉందమ్మా అని చెప్తున్నాడు. కరగ్రాహ్యం శంభో, ఆ శంభుడికి, ఆ సుఖాన్ని ప్రసాదించే ఆ శివుడికి ముఖ ముకుర వృంతం, ముఖం నీ ముఖమే ముకురం అంటే అద్దం, నీ ముఖమనే అద్దానికి వృంతం గడ్డము ఒక పిడిలాగా ఉంది. గిరిసుతే, అమ్మా ఇంతకంటే ఏం చెప్పే తల్లి, ఒకరి యొక్క వాత్సల్యాన్ని పొందావు, ఒకరి యొక్క ప్రణయాన్ని పొందావు, ఆ శృంగార భావన పొందావు. ఇంతటి పొందిన దానివి ఆఖరికి ఆ శివుడికి ఆయన చేతిలో నీ ముఖమనే అద్దానికి పిడిలాగా ఉన్న నీ గడ్డం అలా ఉంది. ఇంతకు మించి ఏం చెప్పగలను తల్లి? కథంకారం భ్రూమ, కథంకారం ఏ విధంగా భ్రూమ చెప్పేది. ఇంకా ఇక నీ గడ్డం గురించి ఏం చెప్పమంటావమ్మా? ఇంతకంటే నేను విశేషణాలు చెప్పాను తప్ప పోలిక చెప్పలేదు. పోలిక చెప్పడానికి ఏం లేవు. తవ చుబుకమౌపమ్య అమ్మా నీ చుబుకం, నీ యొక్క గడ్డం ఎటువంటిది? ఔపమ్యరహితం, పోలిక చెప్పలేమమ్మా, భూమి మీద ఏం లేవు. నీ గడ్డం తీసుకొచ్చి ఇలా ఉంది అని చెప్పడానికి లేదు. సాధారణ స్త్రీలమైతే బెల్లం ముక్కలాగా ఉంది అలా ఉంది చెప్తాం, కానీ నీ గడ్డం గురించి ఏం చెప్తాను తల్లి, జగజ్జననివి నువ్వు, ముల్లోకాలను పరిపాలించేదానివి, నీ గడ్డం గురించి ఏం చెప్తాను తల్లి నేను, ఇంతకు మించి ఏం చెప్పగలవాడిని నేను? వశిన్య దేవతలంతటి వాళ్ళే మేము చెప్పలేము, అనాకృత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అని చెప్పారు. ఆ వ్యాస భగవానుడు అదే మాట చెప్పాడు. ఇంకా నేనెంతమ్మా, నేను మాత్రం ఏం వర్ణిస్తాను? కథం కారం భ్రూమః, ఏం వర్ణించేది తల్లి? అప్పటికే నేను చూశాను నీ జీవితంలో ముద్దు ముద్దుగా ఉండే నీ చిన్నతనంలో ఆ లాలిత్యాన్ని పొందావే, ఆ యొక్క అదృష్టవంతుడు, ఆ యొక్క హిమవంతుడు, ఆయన యొక్క గారాల పట్టివి కదా. ఆ మునిపంగా ముద్దుగా నేను చూసుకున్నప్పుడు ఆయన నీ గడ్డం పట్టుకొని బతిలాడుకున్నాడే, ఆ దృశ్యం అమోఘం. అలాగే ప్రణయ భావంతో ఆ నీ భర్త శృంగార భావంతో నీ యొక్క అధరాన్ని అధరామృతం గ్రోలాడే, అది అద్భుతమైంది. ఇంతకంటే అన్నిటికన్నా మించింది ఆ యొక్క సదాశివుడికి నీ ముఖం, నీ యొక్క గడ్డం ఎలా ఉందంటే నీ ముఖం అనే అద్దానికి ఒక పిడిలాగా ఉంది తల్లి, ఇంతకంటే ఏం చెప్తాను తల్లి అని వర్ణించేశారు ఆదిశంకరాచార్యులు. చూడండి ఎంత బాగా మనకు దృశ్యాన్ని చూపించేశారు. మనం వెళ్ళిపోయాం. ఆ హిమవంతుడు ఎలాగా పెంచాడో, ఆయన ఎంత ముద్దు ముద్దుగా ఆమెతో మాట్లాడాడో, ఆ మురిపాలు ఎలా ఉన్నాయో మనం చూసాం. అమ్మవారు ఎంత బాగా గారాబంగా పెరిగిందో చూసాం. అలాగే భర్త యొక్క ప్రేమ ఎలా ఉందో చూసాం. అలాగే శివుడికి ఆమె ఒక అద్దంలాగా ఉంది ఆమె ముఖం అనే విషయంలో తత్వాన్ని దాచిపెట్టి చెప్తున్నాడు. తాత్విక రహస్యం ఏంది? ప్రకృతి పురుషుడు ఆయనే ఒక్క నేను అనేకం కావాలనుకుంటే ఆయనలోంచి వచ్చిన శక్తి శివశక్త్యాయుక్తో ఏది భవతి శక్త ప్రభవితుం మొదటి శ్లోకం చెప్పేశాడు. శివుని యొక్క శక్తి అమ్మవారు ప్రకృతి రూపిణి, ఆమె ఓంకార రూపిణి క్లీంకార వాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి. ప్రకృతి స్వరూపిణి అమ్మవారు. ప్రకృతిని తన ఆమె ముఖంలోనే అర్థమైన దాంట్లో తన ప్రతిబింబాన్ని ఆయన చూసుకుంటున్నాడంటే, తనకు తానే చూసుకుంటున్నాడంటే అర్ధనారీతత్వం ఇద్దరూ ఒకటే, ఇద్దరికి అభేదం. అది చెప్పడానికి విశ్వమంతా ప్రకృతి అంతా ఆమెలో ఆయన శక్తి ఆక్రమించి ఉందని ఆమె ముఖంలో తనను తానే చూసుకుంటూ ఆనందపడుతున్నాడు, తనలో తనే రమిస్తున్నాడు ఆ శివుడు అని సమయాచారాన్ని ఒక పక్క, అర్ధనారీ తత్వం ఇంకొక పక్క, ఇంకొక పక్క ప్రకృతి పురుష తత్వం ఒక పక్క, మరియు అమ్మవారి సుముఖం ఒక పక్క, మళ్ళీ హిమవంతుడి యొక్క ప్రేమ, లాలిత్యం, ఆ యొక్క సదాశివుని యొక్క భర్త యొక్క శృంగార భావన, ఇన్ని భావాల్ని ఈ చిన్ని శ్లోకంలో అందించారు ఆది శంకరాచార్య గారు. ఇది సౌందర్యలహరిలో ఈరోజు మనం 67వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.